కమ్మని కలలకు ఆహ్వానం, చెక్కని చెలిమికి శ్రీకారం, పలికిన పాటకి నా ప్రాణం, హ్యాపీ న్యూ ఇయర్. హాయ్ అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. ఈరోజు ఒక రైస్ ఐటెం తోటైతే మీ ముందుకు వచ్చేసాను. అన్ని కూరగాయలు కలకలుపుకొని చేసే ఈ రైస్ ఐటెం అండి bisibelebath. ఇది Karnataka most special rice recipe. గుమ్మడికాయ, క్యారెట్, ముల్లంగి, ములక్కాడ, ఇంకా చిలకడ దుంప, మనకి ఇష్టమైన కూరగాయలన్నీ వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ చేయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఎప్పుడైనా సండే టైమ్స్ కానివ్వండి, ఒకేషన్స్లో చేసుకున్నారు అంటే చాలా బాగుంటుంది. మేమైతే ఎక్కువ పుట్టినరోజులకి అన్నదానం చేయాలి అనేటప్పుడు ఈ bisibelebath పెరుగన్నం కలిపి ఇస్తూ ఉంటాము. ఇంకెందుకు ఆలస్యం అండి, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా 30 గ్రాముల చింతపండుని నానబెట్టుకోవాలి. గ్రాముల్లో కాకుండా మామూలుగా కావాలంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోండి. ఈ మసాలా పౌడర్ అంతా కూడా ఒక కప్పు రైస్కి సరిపోతుంది. ఏమేం వేసుకోవాలో చూసేద్దామా? ధనియాలు, మిరియాలు, మెంతులు, పచ్చెనపప్పు, నువ్వులు, లవంగాలు, దాల్చిన చెక్క, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కొబ్బరి. ముఖ్యంగా ఈ మసాలా పొడి వల్లనే బిసిబిల్లాబాత్కి మరింత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడాను ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో మెంతులు, ఎండుమిర్చి, మినపప్పు, పచ్చెనపప్పుని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయించుకోకూడదు. మినపప్పు, పచ్చెనపప్పు అనేది కొంచెం టైం పడుతుంది వేగడానికి. అందువల్ల 50% ఫ్రై అయ్యాక నువ్వులు తప్పించి మిగతావన్నీ కూడా వేసి లో ఫ్లేమ్లో మాడిపోకుండా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి కాదండి, ఎండు కొబ్బరి తీసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక లాస్ట్లో నువ్వులేసి నువ్వులు చిటపటలాడేదాకా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక వేడి ఉంటుంది కాబట్టి మాడిపోకుండా వేరే ప్లేట్లో కానీ ఈ విధంగా కలుపుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఒక మిక్సర్ జార్ తీసుకొని వేయించిన మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకోవాలి. కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి వేసాం కాబట్టి మరి మెత్తటి పేస్ట్ లాగా అయితే రాదండి, బరకగా ఉన్నా పర్వాలేదు. ఈ పొడిని ఎక్కువ క్వాంటిటీలో అయినా చేసుకొని ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి. బయట పెట్టారంటే దాని ఫ్లేవర్ అంటే స్మెల్ అనేది పోతుంది. ఈ విధంగా పొడి అనేది వస్తుంది. మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు రైస్ని తీసుకున్నాను. మీరు ఏ కప్పు రైస్ తీసుకున్నారో అదే కప్పుకి అరకప్పు దాకా కందిపప్పును వేసుకోవాలి. కరెక్ట్గా అరకప్పు అయితే సరిపోతుంది. నేను ఇక్కడ తీసుకున్న కప్ మెజర్మెంట్ మన కేక్స్కి యూజ్ చేస్తాం కదా మెజర్మెంట్స్, అదే కప్ అండి. కందిపప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక కప్పు బియ్యానికి 6 కప్పులు నీళ్లు దాకా పడతాయి. ప్రెషర్ కుక్కర్ అనేది కొంచెం వెడల్పాటిది కానీ పెద్దది కానీ తీసుకోవాలి. ఎందువల్లంటే 6 కప్పులు నీళ్లు పోస్తాము, కందిపప్పు అనేది పైకి వచ్చేస్తుంటుంది కాబట్టి కొంచెం వెడల్పాటి ప్రెషర్ కుక్కర్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ చూపించిన క్వాంటిటీకి ఈ ప్రెషర్ కుక్కర్ అయితే సరిపోలేదండి. నేను మళ్ళీ కుక్కర్ అనేది మార్చాను. ఇప్పుడు దీంట్లోనే చిటికెడంత పసుపు, అన్నం చప్పగా ఉండకుండా ఉండడం కోసం కొద్దిగా ఉప్పును వేసి 4-5 విజిల్స్ వచ్చేదాకా రానివ్వాలి. అంతకంటే ఎక్కువ విజిల్స్ రానిచ్చారు అంటే అన్నం బాగా మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. 4 నుండి 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. విజిల్స్ వచ్చేలోపు కూరగాయలను అయితే కట్ చేసుకుందాం. దానికోసం గుమ్మడికాయ అయితే మరీ ముఖ్యంగా మొదటైతే మగపిల్లలే కట్ చేయాలని మా అత్తగారు అన్నారు. దానికోసం మా పెద్దోడిని పిలిపించి గుమ్మడికాయ అయితే కొట్టించాను. ఆ తర్వాత మా అత్తగారే కట్ చేశారు. గుమ్మడికాయ అనేది తీయగా ఉంటుంది కాబట్టి చాలామంది వరకు రైస్ ఐటమ్స్లో అయినా ఏ కర్రీస్లో అయినా తీయగా ఉంటే ఇష్టపడని వాళ్ళు ఈ గుమ్మడికాయని స్కిప్ చేసేయండి. అలాగే బెండకాయని కూడా వేసుకోవద్దు, బెండకాయ జిగురుతనం వస్తుంది కాబట్టి. నేనైతే ఇక్కడ క్యారెట్, బీన్స్, చిక్కుడు, గుమ్మడికాయ, ఆలు, ముల్లంగి, చిలకడ దుంప, ములక్కాడ వేశాను. కూరగాయలు కట్ చేసుకునేటప్పుడు కూడా మరీ చిన్నవి కట్ చేసుకోకండి, మీడియంగా కట్ చేసుకోవాలి. దీంట్లో 1.5 కప్పు దాకా నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. టమాటా, వంకాయ వేసుకునేటప్పుడు మాత్రం ఇవి 70% కుక్ అయ్యాక వేసుకోండి. అలాగే దీంట్లో చిటికెడంత పసుపు, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసి ఉడికించుకోవాలి. నేను ఇక్కడ చూసారా 70% కూరగాయలన్నీ ఉడికాక టమాటా, వంకాయలు వేసాను. ఎందువల్లంటే వంకాయ టమాటా అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. కూరగాయలు అన్నీ ఉడికాయా లేదా అని మాత్రం ఒక్క ముల్లంగి పట్టుకొని చూసారంటే అన్ని కూరగాయలు ఉడికినట్టే. ఎందువల్లంటే ముల్లంగి ఒకటే కొంచెం టైం పడుతుందండి ఉడకడానికి. ఇప్పుడు ఒక బాండెట్లో 2 టేబుల్ స్పూన్ల నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు మొత్తం వేగాక ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, పల్లీలు మాత్రం కంపల్సరీ వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 4-5 పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. అలాగే సాంబార్ ఉల్లిపాయలను కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి ఇందాక కూరగాయల్లో వేసాము అంటే ఉల్లిపాయ బాగా మెత్తగా అయిపోతుంది. అందువల్ల ఈ స్టేజ్లో మాత్రం మీరు ఫ్రై చేసుకోండి. సాంబార్ ఉల్లిపాయలు లేని వాళ్ళు మామూలు ఉల్లిపాయలను కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగాక ముందుగా ఉడికించుకున్న కూరగాయలతో పాటు చింతపండు నుండి తీసిన రసం, కారం, మసాలా పౌడర్ను కూడా యాడ్ చేసి ఒక 5 నిమిషాల పాటు కూరగాయలకంతా పట్టే విధంగా ఉడికించుకోవాలి. గ్రైండ్ చేసిన పొడంతా కూడాను దీనికి సరిపోతుందండి, కొంచెం కూడా మిగలదు. నేను చూపించిన క్వాంటిటీ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఒక కప్పు రైస్కి సరిపోతుంది కాబట్టి కరెక్ట్గా వేసుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు కూరగాయలతో పాటు కుక్ చేసామంటే కొంచెం చిక్కబడుతుంది. ఈ కూరగాయల మిశ్రమాన్ని ముందుగా ఉడికించుకున్న అన్నం పప్పు మిశ్రమంలో వేసి కలుపుకోవడమే. ఈ అన్నం పప్పు మిశ్రమాన్ని కూరగాయల్లో వేశారు అంటే ఉండలు కట్టేస్తుందండి. అందువల్ల ఈ విధంగానే చేయండి, అప్పుడైతే ఉండలు కట్టకుండా చాలా చక్కగా వస్తుంది. అంతేనండి, ఒకసారి అంతా కలిసేలాగా, అంటే అన్నం పప్పు కూరగాయలు బాగా కలిసే విధంగా కలుపుకున్నాక ఈ స్టేజ్లోనే ఉప్పును చూడండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు లేకపోతే ఒకసారి ఉప్పును కూడా యాడ్ చేసి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లిక్విడ్ ఫామ్లో ఉండే విధంగా చూడాలి. ఎందువల్లంటే కొంచెం చల్లారాక ఈ bisibelebath అనేది గట్టి పడుతుంది. ఒకవేళ కొంచెం గట్టిగా అనిపిస్తే మాత్రం నీళ్ళని డైరెక్ట్గా దీంట్లో పోసి అయితే కుక్ చేయకండి. వేడి నీళ్ళని పోసి ఒక 5 నిమిషాలు కుక్ చేసామంటే కొంచెం లిక్విడ్ ఫామ్లో వస్తుంది. ఈ రెసిపీ చేయడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కూడాను టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందని నేను చెప్పగలను. సండే టైమ్స్ కానివ్వండి, హాలిడే టైమ్స్లో అయినా వేడి వేడిగా ఈ bisibelebathని అయితే ప్రిపేర్ చేసి దానిపైన కాసంత నెయ్యిని పోసి చిప్స్ కానీ కారపూసతోటి సర్వ్ చేయండి. ఎవరైనా సరే ఈ bisibelebathకి ఫిదా అవ్వాల్సిందే. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే మీరు ఏ విధంగా చేశారన్నది కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు ఎవరైనా నా ఛానల్ని కానీ ఈ వీడియోని కానీ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you.